సంస్థల ఎన్నికల్లో వికలాంగుల సమాజానికి జనాభా ప్రాతిపదికన రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యమంత్రి గారు వికలాంగుల సమాజానికి రాజకీయ రిజర్వేషన్ కల్పించకుండా స్థానిక సంస్థలకు వెళ్తే మాత్రం ఖచ్చితంగా సర్కారును, రేవంత్ రెడ్డి సర్కారును ఇంటి బాట పట్టించడమే లక్ష్యంగా మా యొక్క ఉద్యమ కార్యాచరణ ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ, త్వరలో వరంగల్ జిల్లా వర్ధన్నపేట కేంద్రంగా, ఈ వర్ధన్నపేట కేంద్రంగానే పెద్ద ఎత్తున రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్థానిక సంస్థల ఎన్నికల్లో వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ చేస్తూ మేము పెద్ద ఎత్తున ఉద్యమ కార్యాచరణ కూడా తీసుకోబోతున్నాం. డెబ్బై ఎనిమిదేళ్ల నుంచి కూడా సకలాంగుల పాలకుల చేత అణచివేతకు గురై అవమానాలు ఎదుర్కొని వికలాంగుల సమాజం హక్కుల కోసం, ఆత్మ గౌరవం కోసం ఇవాళ రోడ్ల మీదకి ఎక్కి మేము పోరాటం చేయాల్సినటువంటి దౌర్భాగ్యం తెలంగాణ రాష్ట్రంలో దాపురించింది. కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఆలోచన చేయాలి. రాష్ట్రంలో ఉన్నటువంటి నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు కూడా వికలాంగుల ఓట్లు లేకుండా ఎవరు కూడా ఇవాళ ఎమ్మెల్యేలు కాలేదు, ప్రజాప్రతినిధులు కాలేదు. కానీ ఏళ్ల తరబడి కూడా అణచివేతకు గురై అవమానాలు ఎదుర్కొన్నటువంటి వికలాంగుల సమాజానికి సంబంధించి రాజకీయ రిజర్వేషన్ కల్పించడంలో సకలాంగుల పాలకులు నిర్లక్ష్య ధోరణి వ్యవహరిస్తున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రాబోయేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఏదైతే రాజస్థాన్, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలలో వికలాంగులకు ఏ విధంగా అయితే అక్కడ రాజకీయ అవకాశాలు కల్పించారో తెలంగాణ రాష్ట్రంలో కూడా అదే కోణంలో వికలాంగుల సమాజానికి రాజకీయ అవకాశాలు కల్పించేందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముందుకు రావాలని చెప్పేసి భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన మేము డిమాండ్ చేస్తూ, ఒకవేళ రాష్ట్ర ముఖ్యమంత్రి కనుక రాజకీయ రిజర్వేషన్ కల్పించకుంటే రేవంత్ రెడ్డి సర్కారును ఇంటి బాట పండించడమే లక్ష్యంగా మా యొక్క ఉద్యమ కార్యాచరణ ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నాం. త్వరలోనే వరంగల్ జిల్లా వర్ధన్నపేట కేంద్రంగా పెద్ద ఎత్తున రాజ్యాధికార మహాసభ పేరుతోని మా వికలాంగుల సమాజాన్ని మొత్తం కూడా చైతన్యం చేసేటటువంటి క్రమంలో ఒక భారీ బహిరంగ సభ నిర్వహించాలని చెప్పేసి రాష్ట్ర కమిటీ అభిప్రాయపడింది. త్వరలోనే దానికి సంబంధించినటువంటి ఉద్యమ కార్యాచరణ కూడా ప్రకటించడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తూ, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈ యొక్క మేము ఏదైతే కార్యక్రమం చేపట్టబోతున్నామో ఆ కార్యక్రమం కంటే ముందే మాకు రాజకీయ రిజర్వేషన్ కల్పించేందుకు ముందుకు వస్తారని చెప్పేసి ఆకాంక్షిస్తున్నాం. రాకుంటే మాత్రం రేవంత్ రెడ్డి సర్కార్తో రాజీలేని పోరాటం కొనసాగిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
ఛానల్ కేవలం వికలాంగుల గురించే కాదు, వికలాంగుల కోణం నుంచి ప్రపంచాన్ని కూడా చూసి ప్రపంచం గురించి వార్తలను, వ్యాఖ్యలను ప్రశ్ పరి అందజేస్తుంది. ఈ జవాబును అందరూ కూడా ఆమోదించి, ఆదరించి, దానికి లైక్ కొట్టి దాంట్లో బాగా సబ్స్క్రైబ్ చేయాలని అందరినీ కూడా, ప్రేక్షకులందరినీ కూడా ఈ సందర్భంగా కోరుతూ, ఒక ఉదాత్తమైన ఆశయంతో ఏర్పడిన జవాబును ఆదరించవలసిందిగా అభ్యర్థిస్తున్నాను.
Subscribe. Thanks.